ధర తగ్గించి దగా చేస్తారా? మండిపడ్డ మిర్చి రైతులు యార్డులో ధర్నా అంటూ ఈనాడులో బుధవారం అమరావతి ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. గుంటూరు వార్తలకు వెళ్దాం. ఈనాడు అమరావతి న్యూస్ టుడే మిర్చి యార్డ్. మిర్చికి గిట్టుబాటు ధర చెల్లించడం లేదంటూ రైతులు గుంటూరు మిర్చి యార్డులో మంగళవారం ఆందోళనకు దిగారు. వ్యాపారులు ధరల్లో కోత పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు యార్డుకు వచ్చిన సరుకంతా అమ్ముడైపోతూ ఉంటే ఎగుమతులు లేవంటూ వ్యాపారులు ఎలా చెబుతారని మండిపడ్డారు. కర్నూలు, ప్రకాశం జిల్లాల నుంచి ఎంతోమంది ఆశతో మిర్చి తీసుకొచ్చిన రైతులు యార్డులో ధర చూసి ఒక్కసారిగా దిగాలు పడ్డారు. కింటాకు గతేడాది పద్దెనిమిది వేలు ఇవ్వగా ప్రస్తుతం పన్నెండు వేలే ఇస్తామంటున్నారని, ఈ ధరకు విక్రయిస్తే కూలి ఖర్చులు కూడా రావని చెప్పి రైతులు చెబుతూ ఉన్నారు. కొందరు వ్యాపారులు అయితే పదివేల నుంచి పదకొండు వేల మధ్యలోనే ధర ఇస్తున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకొని గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ యార్డులో ధర్నా చేశారు. ఎగుమతి వ్యాపారులు, దళారుల మాయాజాలం వల్లే గిట్టుబాటు ధర దక్కటం లేదని రైతులు ఆక్రోశం వెళ్లగక్కారు. మిర్చిని తీసుకొచ్చిన వెంటనే కొనుగోలు చేయడం లేదని, ముందుగా ఒక ధర చెప్పి ఆ తర్వాత విపరీతంగా కోత విధిస్తున్నారని వెల్లడించారు. కూలీల ఖర్చులు, విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, మిర్చి తరలింపు వ్యయాలన్నీ కలిపితే ఎకరాకు రెండు లక్షల వరకు అవుతా ఉందని, పదిహేను క్వింటాళ్ల మిర్చి విక్రయిస్తే లక్ష యాభై వేలే వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. బస్తాకు రవాణా ఖర్చు రెండు వందలు. గోవిందు, ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు నుంచి బస్తాకు, ఎమ్మిగనూరు అంటే కర్నూలు జిల్లాలో ఉంది, ఎమ్మిగనూరు నుంచి బస్తాకు రూ రెండు వందల చొప్పున రవాణా వ్యయం భరించి సోమవారం యాభై బస్తాలు తీసుకొచ్చా. వ్యాపారులు ఒక్క బస్తా కూడా కొనలేదు. సోమవారం చెప్పిన ధర మంగళవారం లేదు. అలా తగ్గించేసి రైతులను దోచుకుంటున్నారు. కేవలం ఒక్క రోజులోనే క్వింటాకు ఐదు వందల నుంచి వెయ్యి దాకా ధర తగ్గించడం బాధాకరం అని చెప్పి గోవిందు ఆవేదన వ్యక్తం చేశారు.